మంచి రాళ్ళు కనపడ్డాయి, అక్కడక్కడ చింత చెట్లు కనపడ్డాయి. చింతపండు చెట్లు తప్పించి నాకేమీ కనపడలేదు. ఏం బోర్లు కనపడ్డాయి, లేదనంటే మేము వేయించిన ఒక రోడ్డు ఒకటి కనపడ్డది తిరుపతి నుంచి అనంతపూర్ దాకా. ఏమి మరి అనంతపూర్ జిల్లా నుంచి 6 సంవత్సరాలు దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నాకు ఆయన అంటే చాలా గౌరవం, నీలం సంజీవ్ రెడ్డి గారు. ఏం చేశాడు అనంతపూర్కి 6 సంవత్సరాల్లో అంటే నాకైతే ఏం కనపడలేదు, కంటికి కనపడలేదు. మరి పక్క జిల్లా చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు దాదాపు 15 సంవత్సరాలు నా మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు. రాయలసీమకి ఏం చేశాడు అని అంటే నాకైతే ఏమి కనపడటం లేదు. మాటలు తప్పించి బనకచర్ల అంటాడు, పోలవరం అంటాడు, అంటాడు అంటాడు వింటాడు అంటాడు, అంతే. ఏం జరిగింది? 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా రాయలసీమ జిల్లాలకు చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమిటి? సున్నా. చెప్పక తప్పదు. మరి పక్కనే కిరణ్ కుమార్ రెడ్డి మా జిల్లా నుంచే వచ్చాడు, 3 సంవత్సరాలు మాటలతోనే గడిపేశాడు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం దాదాపుగా 11 సంవత్సరాలు పరిపాలించారు. వారు ఏం చేశారు రాయలసీమకి? ఏదైనా ఉంటే చెప్పొచ్చు. ఏమీ నాకు కనపడలేదు. ఆర్థికంగా బాగా ఎదిగారు రాయలసీమ జిల్లాల్లో ఈ 2 కుటుంబాలు, చంద్రబాబు నాయుడు కుటుంబం, రెండోది వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం. ఈ 2 కుటుంబాలు ఆర్థికంగా బాగా ఎదిగాయి, అనుమానం లేదు. నాకేం బాధ లేదు, సంతోషం. కానీ ఏమైతే అయింది. మరి పక్కనే కర్నూలు జిల్లా నుంచి విజయభాస్కర్ రెడ్డి గారు దాదాపు 2 సంవత్సరాలు, సంజయ్ 2 సంవత్సరాలు అయిపోయింది. మరి 40 సంవత్సరాల్లో 7 ముఖ్యమంత్రులు రాయలసీమకు ఏం చేశారు అని అంటే చెప్పుకునే దానికి ఏమీ కనపడటం లేదు. హైదరాబాద్లో చేశామంటారు, అక్కడ చేశాం, ఇక్కడ చేశాం. మరి నిరుద్యోగుల పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది, చెప్పుకోలేకపోతున్నారు. మరి ఈ మధ్య గంజాయి అని అదని ఇదని వీటికి అలవాట్లు అయిపోతున్నారు. కారణం వాళ్ళలో ఉన్న ఫ్రస్ట్రేషన్. ఫ్రస్ట్రేషన్ వల్ల ఈ వ్యాపకంలో.